మన దేశంలో ఎన్నికల్ని ప్రభావితం చేయడానికి అమెరికా ప్రయత్నించిందా? మోదీని ఓడించి రాహుల్ని గెలిపించడానికి బైడెన్ డబ్బు ఖర్చు చేశాడా? ట్రంప్ మాటలు నిజమా లేక ఒట్టి గాలి మాటలేనా? ఇప్పుడు అమెరికాలో కొత్తగా డోజ్ అనేది వచ్చింది. ఈ డోజ్ అనేక కొత్త విషయాల్ని బయటికి తెస్తోంది అమెరికా పెడుతున్న ఖర్చుల గురించి. అంటే ట్రంప్ వచ్చాక అమెరికా అనవసర ఖర్చులు తగ్గించాలి అనే ప్రయత్నాలు మొదలుపెట్టాడు. దానికి డోజ్ అనేది పెట్టాడు. మన దగ్గర కాస్ట్ కటింగ్ అని కంపెనీలు చెప్తుంటాయి, వాడు సరిగ్గా పనిచేయట్లేదు, వీడు సరిగ్గా పనిచేయట్లేదు, తీసేయండి, ఎంప్లాయీస్కి టీలు కాఫీలు ఎత్తేయండి, ఇట్లాంటివి చాలా కంపెనీలు చెప్తూ ఉంటాయి. అంటే ఎలాంటి అదనపు ఖర్చు పెట్టకండి అని ఖర్చు తగ్గించే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాయి. ఇప్పుడు ట్రంప్ వచ్చాక కూడా అదే చేస్తున్నాడు. అమెరికన్లు కట్టే పన్నుల్లోంచి ఇలాంటి వృధా ఖర్చులు పెట్టేది లేదు అంటున్నాడు. దీనికోసం డోజ్ అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ అనే సంస్థను ఏర్పాటు చేశాడు. ఇది అమెరికా ఖజానా నుంచి ప్రతి డాలర్ ఎటుపోతోంది, ఎలా ఖర్చు అవుతోంది, ఆ ఖర్చు అవసరమైందేనా లేక వృధా ఖర్చా, అంటే ట్రంప్ విధానాల ప్రకారం చూస్తే అది ఉపయోగపడే ఖర్చా లేక అనవసర ఖర్చా అనే విషయాల్ని తేల్చి అమెరికన్ల సొమ్ము వృధా కాకుండా చూస్తోంది. అసలు అమెరికా ఎందుకు ఖర్చు పెడుతోంది అంటే పేదరికంలో ఉన్న దేశాలు తప్ప మిగతా కాస్త కూస్తో అభివృద్ధి బాటలో ఉన్న దేశాలు ఇతర దేశాలకు సంబంధించి కొన్ని ఖర్చులు చేస్తూ ఉంటాయి. ఇది చాలా సాధారణం. మానవతా దృక్పథం కావచ్చు, ఇతర దేశాల్లో మన పట్ల ఒక సానుకూల ధోరణి పెంచుకోవడానికి కావచ్చు, ఏ కారణాలతో అయినా కొన్ని దేశాలు ఇతర దేశాలపై ఇట్లాంటి ఖర్చులు చేస్తూ ఉంటాయి. మనం కూడా ఈ మధ్య మొన్నటి బడ్జెట్లో నేపాల్కి కొంత కేటాయించాం, మాల్దీవులకి, బంగ్లాదేశ్కి సంబంధించి కూడా కొన్ని కేటాయింపులు చేశాం. మన దేశమే ఇతర దేశాల బాగోగుల కోసం ఎంతో కొంత ఖర్చు చేస్తున్నప్పుడు అమెరికా లాంటి సంపన్న దేశం చేయడంలో పెద్ద ఆశ్చర్యం లేదు. అమెరికా ఇతర దేశాల బాగోగుల కంటే కూడా ప్రపంచ ప్రపంచంపై ఆధిపత్యం అమెరికా కావాలి. అన్ని దేశాలు అమెరికా చెప్పింది వినాలి, వనరులపై ఆధిపత్యం కావాలి. కాబట్టి ఇట్లా నిధులు ఖర్చు చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు ట్రంప్ వచ్చాక ఇలాంటి ఖర్చులు అమెరికా ఎన్ని పెడుతోంది, ఎవరికి ఎంత ఇస్తోంది అని లెక్కలేస్తోంది. ఈ చిట్టా పద్దులన్నీ ఎలాన్ మస్క్ చూస్తున్నాడు. అమెరికా ఈ ఖర్చులన్నీ ఇంతకాలం యుఎన్ ఎయిడ్ అనే సంస్థ ఆధ్వర్యంలో జరిగాయి. అంటే United States Agency for International Development. ఈ సంస్థకు చాలా దేశాల్లో విభాగాలు ఉన్నాయి. ఏటా ఓ నాలుగు వేల కోట్ల డాలర్లు ఖర్చు చేస్తుంది. ఈ సంస్థ భారత్లో ఖర్చు చేసిన ఇరవై ఒక్క మిలియన్ డాలర్లే ఇప్పుడు చర్చగా మారిన అంశం. అంటే ఇతర సేవా కార్యక్రమాల మాటున, ఇతర అధికారిక కార్యక్రమాల మాటున చాటుమాటుగా యుఎస్ ఎయిడ్ నిధులను భారతదేశంలో ఓటర్ టర్నౌట్ కోసం, అంటే ఇండియాలో ఓట్ల శాతం పెంచడం కోసం ఈ ఖర్చు జరిగింది అనేది ట్రంప్ వాదన. మరి భారత్లో ఎన్నికల్లో ఓటర్లు పెరిగితే ఏంటి, తగ్గితే ఏంటి, దానివల్ల అమెరికాకు వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి? సాధారణంగా ఓట్లు పెరగడం తగ్గటం ఎన్నికల ఫలితాలపై కొన్నిసార్లు ప్రభావం చూపుతుంది అంటారు. మన దగ్గర పోలింగ్ టైంలో చూస్తుంటాం, ఈసారి ఫలానా దగ్గర గతం కంటే ఇంత శాతం ఓట్లు పడ్డాయి లేదా తగ్గాయి, ఫలితాన్ని ఊహించడం కష్టం అంటూ ఉంటారు. కానీ అదేమి ఖచ్చితంగా జరుగుతుంది అని కాదు, అది సైంటిఫిక్ కాదు. అంటే ఓట్లు పెరగటం కీలక అభ్యర్థుల్లో వ్యతిరేకతను లేదా కీలక అభ్యర్థుల పట్ల మద్దతును గెలిపించాలనే ఆలోచనను కానీ చూపిస్తుందంటారు. కానీ అది చాలాసార్లు నిజం కాదని తేలింది. మరి మన దగ్గర ఎవరు గెలిస్తే అప్పుడు అధికారంలో ఉన్న బైడెన్కి లాభం, ఎవరు ఓడిపోతే బైడెన్ బైడెన్కి లాభం? మన దేశంలో ఎవరు అధికారంలో ఉన్నా లేకపోయినా అమెరికా విషయంలో కొన్నేళ్లుగా వస్తున్న మార్పు ఏమి లేదు. ట్రంప్, మోదీ ఇద్దరు సన్నిహితులనే మాట క్లియర్. ట్రంప్ గెలవాలని మోదీ ఆకాంక్షించిన మాట నిజం. హౌడీ మోడీ, నమస్తే ట్రంప్ ఈవెంట్లన్నీ దీన్నే చెప్తాయి. ఇక్కడ మోదీ గెలవాలని ట్రంప్ ఆశించి ఉండొచ్చు, అలాగని మోదీ ఓడిపోవాలని బైడెన్ ఆశించి ఉంటాడా? దానికోసం ఖర్చు పెట్టుంటాడా? అట్లా ఖర్చు పెట్టుంటే మాత్రం అది తప్పే. ఇరవై ఒక్క మిలియన్ డాలర్లు బైడెన్ మోదీ ఓటమి కోసం ఖర్చు పెట్టి ఉంటే అది ఖచ్చితంగా తప్పే అవుతుంది. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో ఎవరు గెలవాలి, ఎవరు ఓడాలి అనే దాన్ని ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలదే అంతిమ నిర్ణయం. ఈ విషయంలో విదేశీ శక్తుల ప్రమేయం, విదేశీ ప్రభుత్వాల ప్రమేయం సహించలేనిది, ఎవరు ఒప్పుకోలేనిది. ఉదాహరణకు అమెరికాలో ఎవరు గెలవాలో ఎవరు ఓడాలో మనకి ఒక అభిప్రాయం ఉండొచ్చు, కానీ దానికోసం భారత ప్రభుత్వం ఖర్చు చేయగలదా? అలా చేస్తే సరైందని అంటామా? అనం కదా. అలాగే మన దేశంలో కూడా అమెరికా మన ఎన్నికల్లో ఓటర్లు పెరగాలని, అలా పెరిగే ఓటర్ల ద్వారా ఎన్నికల ఫలితం తమకు అనుకూలంగా ఉండాలి అనే విధంగా అమెరికా ప్రయత్నించి ఉంటే, ఒకవేళ అది ప్రయత్నించి ఉంటే అది ఒప్పుకోవాల్సిన అంశం కాదు. మా దేశ ఎన్నికలపై మీ పెత్తనం ఏంటి అనొచ్చు. అయితే ఇప్పుడు జరుగుతున్న ప్రచారం ఏంటంటే ఈ ఇరవై ఒక్క డాలర్ల ఖర్చు మోదీని ఓడించడానికి, అంటే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని ఓడించడానికి నాటి అమెరికా అధ్యక్షుడు బైడెన్ ఖర్చు పెట్టారు అనే ఆరోపణ. మరి ఇది నిజమై ఉంటుందా? అసలు ఇరవై ఒక్క మిలియన్ డాలర్లు అంటే ఎంత? నూట ఎనభై రెండు కోట్ల రూపాయలు. మరి అసలు మన ఎన్నికల ఖర్చు ఎంత? ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల కోట్లు. అమెరికా అధ్యక్ష ఎన్నికల కంటే మన ఎన్నికల ఖర్చే ఎక్కువ. ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి వంద కోట్లు, లోక్సభ నియోజకవర్గానికి రెండు వందల కోట్లు ఖర్చు చేసే పరిస్థితి మన దగ్గర ఉంటే, మన దేశంలో ఏకంగా కేంద్రంలో ఉండే పార్టీ ఏదో డిసైడ్ చేయడానికి అమెరికా కేవలం నూట ఎనభై రెండు కోట్లు ఖర్చు చేస్తే ఫలితం మారుతుందా? ఎంత అర్థం లేని వాదన ఇది. అయితే ట్రంప్ ఏమంటారంటే, అసలు భారతదేశంలో ఓటర్లు ఓటింగ్లో పాల్గొనేలా మనం ఎందుకు చేయాలి? ఓటింగ్ అవగాహనకు మనం ఎందుకు నిధులు ఇవ్వాలి? వాళ్ళ దగ్గర పుష్కలంగా డబ్బులున్నాయి. ప్రపంచంలో ఎక్కువ పన్నులేసే దేశం భారత్. అలాంటి దేశానికి మనం ఎందుకు నిధులు ఇవ్వాలి? కట్ చేసేయండి అన్నాడు. అయితే అమెరికా ఇస్తుందా లేదా కట్ చేస్తుందా అవన్నీ తర్వాత. ఈ నిధులు భారత ఎన్నికల్లో ఓటర్ని పెంచడానికా లేదా ఎవరినో గెలిపించడానికో ఓడించడానికో చేసిన ప్రయత్నమా? అలాంటి ప్రయత్నమే అని ట్రంప్ అంటున్నాడు. ఆ ప్రయత్నం బైడెన్ చేశాడు అంటున్నాడు. అంటే ఇదంతా బైడెన్ని బ్లేమ్ చేస్తూ అన్న మాట. నిజానికి బైడెన్ ఏం చేశాడంటే విదేశాల్లో ఎన్నికలు రాజకీయ ప్రక్రియ బలోపేతం కావడం కోసం ఓ కన్సార్టియం నెలకొల్పాడు. దీనికోసం నాలుగు వందల ఎనభై ఆరు మిలియన్ డాలర్లు కేటాయించాడు. ఇందులో భారత్కి ఒక ఇరవై ఒక్క మిలియన్ డాలర్లు వచ్చాయి. ఈ నిధుల్ని ఇప్పుడు డోజ్ కట్ చేసింది. నిజానికి యుఎస్ ఎయిడ్ కింద అనేక రకాలుగా నిధులు ఖర్చు అవుతుంటాయి. ఆరోగ్యం, ఆర్థికాభివృద్ధి, విద్య, సామాజిక సేవలు, ప్రజాస్వామ్యం, మానవ హక్కులు, ఇట్లాంటి ఏరియాల్లో అమెరికా నుంచి వచ్చే నిధులు ఖర్చు చేస్తుంది, అనేక దేశాల్లో ఖర్చు అవుతుంది. అయితే భారత ఎన్నికల్లో ఓటింగ్ని పెంచేందుకు అమెరికా నిధులు కేటాయించడం భారత ఎన్నిక ప్రక్రియలో విదేశీ జోక్యమే అని బీజేపీ అంటోంది. దీనివల్ల ఎవరు లాభపడ్డారు, మా పార్టీ అయితే కాదు అంటోంది. అంటే కాంగ్రెస్ పార్టీ మోదీని ఓడించడానికి ఈ నిధుల వాడకం జరిగింది, బైడెన్ అందుకే ఇచ్చాడు అని అంటోంది. అలా చేసి ఉంటే, చేసి ఉండాలనుకుంటే నూట ఎనభై రెండు కోట్లు దేనికి సరిపోతాయి? ఈ విషయంలో కాంగ్రెస్, బీజేపీ పరస్పరం విమర్శలు చేసుకుంటున్నాయి. ఈలోపు ఇందులో వచ్చిన మరో మలుపు ఏంటంటే, ఈ సొమ్ము అసలు మన దగ్గర వాడలేదు, మన దగ్గర ఖర్చు కాలేదు, బంగ్లాదేశ్కి మళ్లించబడ్డాయి అనే వార్తలు వచ్చాయి. ఈ అంశంపై బీజేపీ, కాంగ్రెస్ పరస్పరం విమర్శించుకుంటున్నాయి. ఈ నిధుల్ని బంగ్లాదేశ్లో ఓ ప్రాజెక్టు కోసం వినియోగించారని కాంగ్రెస్ అంటోంది. దీనిపై జైరాం రమేష్ ట్విట్టర్లో ఓ పోస్ట్ పెట్టారు. ఈ విమర్శల్ని బీజేపీ ఖండిస్తోంది. విదేశీ సంస్థల చేతుల్లో రాహుల్ గాంధీ కీలుబొమ్మలా మారారని బీజేపీ అంటుంటే, అసలు యుఎన్ఎయిడ్ ద్వారా దశాబ్దాలుగా భారత్లోని ప్రభుత్వ, ప్రభుత్వేతర సంస్థలకు అందిన సాయంపై శ్వేతపత్రాన్ని కేంద్రం విడుదల చేయాలని కాంగ్రెస్ డిమాండ్ చేస్తోంది. ఈ విమర్శలు ప్రతి విమర్శల్ని పక్కన పెడితే అసలు ఈ గొడవకి కారణం యుఎన్ఐడ్ నిధుల్ని కట్ చేస్తూ గత ఏడాది ఖర్చులో భారత్కు ఇచ్చిన వాటిలో బైడెన్ ప్రభుత్వం ఫలానా దానికి ఖర్చు చేసి ఉండొచ్చు, దాన్ని గెస్ చేస్తున్నాను అని ట్రంప్ అనడంతో మొదలైంది. అయితే ఈ గెస్ చేయటాలు ఒట్టి గాలి మాటలు తప్ప మరొకటి కాదు. ఎందుకంటే అధికారంలో ఉన్న వాళ్ళు గెస్ చేయాల్సిన పని లేదు. అమెరికా ఎయిడ్ కింద భారత్కు వచ్చిన నిధులెంత, వాటిని ఎక్కడ ఎందుకు ఖర్చు చేశారో చెప్పడం కేంద్రానికి చిన్న పని. అంతే తప్ప దాన్ని రాహుల్కి ఇచ్చామని, బంగ్లాదేశ్కి వెళ్ళిందని ఇట్లాంటి విమర్శలని కొనసాగించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కేంద్రానికి విదేశీ నిధులు ఎటుపోతున్నాయో, ఎలా పోతున్నాయో ప్రతి పైసా లెక్క తెలుస్తుంది. అలా తెలియకుండా ఉండే అవకాశం లేదు.